ఇవాళ మనం సంపాదించడమే కాదు ఖర్చు పెట్టడం తెలుసుకోండి అనే అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. దీని గురించి మనకు వివరించడానికి ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు జవహర్లాల్ నెహ్రూ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. Good morning sir, welcome to show.
Good morning అండి.
అలాగే మనతో పాటు Jawaharlal Nehru Institute of Technology students కూడా మనతో పాటు ఉన్నారు. Hi students.
Hi.
ముందుగా జవహర్లాల్ నెహ్రూ గారు, సంపాదించడమే కాదు ఖర్చు పెట్టడం కూడా తెలుసుకోండి అని అంటున్నారు. దేన్ని సంపాదించడం, ఎలా ఖర్చు పెట్టడం ఒకసారి చెప్తారా?
సర్వసాధారణంగా మన అందరి దృష్టిలో సంపాదన అంటే మైండ్లో డబ్బు అని అనుకుంటామండి.
ఖచ్చితంగా
డబ్బు అనేది ఎప్పుడైనా సంపాదించవచ్చు, ఎలాగైనా ఖర్చు పెట్టచ్చు. కానీ మనం ఎవ్వరము సంపాదించలేనిది, ఈ సృష్టిలో ఎవరూ సృష్టించలేనిది ఒకటి ఉంది, అదే టైం. మన దగ్గర ఉన్న 24 గంటల్ని మనం ఎలా ఖర్చు పెడుతున్నామో తెలుసుకుంటే ఆ 24 గంటల నుంచి ఎంతైనా సంపాదించవచ్చు అన్నది నా ఉద్దేశం అండి. సో మనందరం కూడా 24 గంటల జీవితంలోనే జీవిస్తూ దాన్ని మనకి కావలసిన వనరులు ఏర్పరచుకోవడానికి ఏ విధంగా ప్రణాళిక చేశామో ఆ విధంగానే మన రిజల్ట్ వస్తుంది. అదే సంపాదన. ఒక సంపాదన పెరగాలి అంటే ముందు ఉన్న దాంట్లో వేస్ట్ ఏదో తెలుసుకోవాలి. నాకున్న 24 గంటల్లో నేను సాధించాలనుకున్న గోల్కి వెళ్ళడంలో ఎలాంటి ప్రయత్నం చేస్తున్నాను, ఎంత సమయం కేటాయిస్తున్నాను. ఒక మనిషి ఉంటారండి, అనారోగ్యంగా ఫీల్ అవుతారు. అనారోగ్యం వచ్చినప్పుడు అతను ఫీల్ అయ్యే ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? సార్ నేను సిక్ అయిపోయాను. సిక్ అయిపోవడం వల్ల అతనికి ఏమైంది? 3 రోజులు నేను ఆనందంగా జీవించలేకపోయాను. 3 రోజులుగా ఆనందంగా జీవించలేవు కనుకనే అనారోగ్యంగా బాధపడుతూ నా దగ్గరికి వచ్చావు. మరి నిజంగా మిగతా రోజుల్లో ఇచ్చిన 24 గంటలు నువ్వు ఎంత ఆనందంగా ఉన్నావు? ఆ సంతృప్తిని మీరు ప్రతి నిమిషం జీవితంలో జీవించలేకపోతే మనం జస్ట్ బతికేసినట్టే అవుతుంది. అంచేత మీకున్న 24 గంటల్ని మీరు ఎంత సద్వినియోగంగా ఖర్చు పెడుతున్నారో అది తెలుసుకుంటే ఆటోమేటిక్గా మీ సంపాదన మీ చేతుల్లోనే ఉంటుందండి.
ఖర్చు పెట్టాలి అంటున్నారు 24 గంటల సమయాన్ని, మరి ఎలా ఖర్చు పెట్టాలో చెప్తారా?
ఆ ఎలా ఖర్చు పెట్టాలి అన్నదానికి ఒక ప్రణాళిక వేసుకోవడమే మన జీవిత గమ్యాన్ని నిర్ణయించేస్తుంది. ఎందుకంటే మనం సమయాన్ని పెంచలేం. విద్యార్థి స్థాయిలో ఉన్నప్పుడు 23 గంటలు చదువుకోవాలి అనుకుంటాం, ఒక గంట మన ఆరోగ్యాన్ని వాడుకుంటాం. మీలో ఎవరైనా 24 గంటలు చదువుకోవాలి అనుకున్నారనుకోండి, మీ ఒక్కరికి రోజుకి 25 గంటలు రావు. పెద్దవాళ్ళు ఎవరిని అడిగినా కూడా ఏమడుగుతారంటే మా చిన్నప్పుడు అని ప్రారంభిస్తారు. అంటే కోల్పోయింది, ఖర్చు అయిపోయింది కేవలం సమయం మాత్రమే. ఆ సమయాన్ని మనం సంపాదించుకోలేం. ఒక్కసారి 20 సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఎంత బాగుండు అని ప్రతి వాళ్ళు కోరుకుంటారు. అంటే నేను కోల్పోయింది ఏంటి, నేను ఖర్చు పెట్టేసింది ఏంటి అని బాధపడడమే కదా.
అవును,
It is not money, it is the time we should think. ఈరోజు విద్యార్థులు కానీ యువతరం కానీ ఏ విషయాల మీద అయితే తన జీవిత గమ్యాలుగా భావించి సమయాన్ని కేటాయిస్తున్నారో వాటికి తప్ప మిగతా వాటి అన్నిటికీ ఖర్చు పెడుతున్నారు. ఖర్చు అంటే డబ్బే కాదండి. పిల్లలు కాలేజీకి వెళ్ళేటప్పుడు మాట్లాడతారు, I'm spending 5 hours year. అది స్పెండింగ్ కాదు, స్పెండింగ్ అంటే ఖర్చు కాదు. కాలేజీకి వెళ్ళేది మీ ఇన్వెస్ట్మెంట్కి, ఒక విద్యాలయానికి మీరు వెళ్ళేది మీ యొక్క భవిష్యత్తు గురించి ఒక ఇన్వెస్ట్మెంట్కి. మీ ఇన్వెస్ట్మెంట్ కరెక్ట్గా ఉంటే మీ రిటర్న్స్ చాలా బాగుంటుంది. స్పెండింగ్ అంటే తిరిగి రాని ఖర్చు, ఇన్వెస్ట్మెంట్ అంటే రాబడొచ్చే ఖర్చు. ఇప్పుడు చెప్పండి, మనం ఖాళీగా ఉన్నాం కదా పద ఛాయ్ తాగొద్దాం అంటారు చాలామంది. ఖాళీగా ఉన్నాం కాబట్టి ఛాయ్ తాగుతాం, కానీ ఆ ఛాయ్ చేసేటువంటి శ్రమ వెనకాల ఎన్ని వేల మంది శ్రమ నిలబడి ఉందో తెలుసా? ఒక ఛాయ్ తయారవ్వాలంటే మనకి ఎన్ని కావాలి? ఒక గ్యాస్ పొయ్యి కావాలి, ఆ గ్యాస్ పొయ్యికి ఒక ఐరన్ ఇండస్ట్రీ కావాలి, పాలు కావాలి, చక్కెర కావాలి, అగ్గిపెట్టి కావాలి.
పాలు కావాలి, చక్కెర కావాలి.
అనేక మంది శ్రమని కేవలం ఖాళీగా ఉన్నాను నువ్వు వాడుతున్నావు. అంటే నీకున్న 24 గంటల సమయాన్ని నువ్వు ఖర్చు పెట్టడం తెలుసుకోకపోతే అనేక మంది శ్రమను కూడా నువ్వు దుర్వినియోగం చేస్తావు. అందుకే నేను చెప్తాను, సంపాదించడం కాదు, ముందు మీరు ఖర్చు పెట్టడం నేర్చుకోండి.
సో ఇప్పుడు మీరు అంటున్నారు ఖాళీగా ఉన్నప్పుడు ఛాయ్ తాగొస్తాం కదా అంటున్నాం కదా, అలాంటప్పుడు ఏమనాలని మీ ఉద్దేశం, ఏం చేయాలని?
ఖాళీ అనేది మనిషికి ఎప్పుడూ ఉండదండి. ఎందుకంటే idle man mind is a devil house. ఈరోజు ఈ అఘోరాలకి ఈ అనేక సంఘటనలు యువతరంలో జరుగుతున్నాయంటే వాళ్ళు ఖాళీగా ఉండబట్టే. సన్నిహిత్యాలు, ఏకాంతాల వల్లే ఈ స్నేహాలు, ఈ ఘోరాలు జరుగుతున్నాయి. ఎప్పుడైనా సరే మన గోల్కి సంబంధించినట్టుకు మన పూర్తి సమయాన్ని మనం కేటాయించినప్పుడు అసలు ఖాళీ ఉండదండి. A busy man only meets all the appointments. పూర్వం ఎవరి చేతికి వాచీలు లేవు, అందరి దగ్గర టైం ఉండేది. ఇప్పుడు అందరి చేతికి వాచీలు ఉంటుంది, ఎవరి దగ్గర టైం లేదు. ఏమడిగినా నాకు టైం లేదంటారు. జూన్ 12వ తారీఖు స్కూల్లో జాయిన్ అయ్యేటప్పుడు విద్యార్థికి తెలుసండి మార్చి 13వ తారీఖు పబ్లిక్ ఎగ్జామ్ ఉంటుందని. 9 నెలల సమయాన్ని తనకు ఎలా ఖర్చు పెట్టాలో తెలియనప్పుడు ఆఖరి నెలలో పరీక్ష పాస్ అవ్వాలంటే జరుగుతుందా? ఎప్పుడైతే ప్రణాళికాబద్ధంగా నీకు ఇచ్చిన సమయాన్ని నువ్వు కేటాయించలేవో, నీకు ఏమిచ్చినా నువ్వు దాన్ని సద్వినియోగం చేసుకోలేవు. అందుకే నేను చెప్తాను, ముందు ఖర్చు పెట్టడం తెలుసుకోండి, అప్పుడు ఏ సంపాదన అయినా మీకు నిలబడుతుంది అని.
సో ఒక ప్రణాళిక ఉండాలంటారు. కానీ ఎవరెవరికి అవసరం అంటారు ఈ ప్రణాళిక, ఈ ఖర్చు పెట్టడం అనేది?
ప్రణాళిక ఉండాలి. ప్రణాళిక అనేది జీవితంలో విజయం సాధించాలనుకున్న ప్రతి వాళ్ళకి కావాలండి. ప్రణాళిక లేనిదే ఏది సాధించలేం. ఎందుకంటే no plan fails but man only fails to plan. ఎవరూ కూడా ఓటమి కోరుకోరండి. చదువు ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎవరు కాలేజీ ఫెయిల్ అయిపోయిన స్టూడెంట్స్ ఎవ్వరూ కూడా ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కాదని కాదు, వాళ్ళందరికీ ఇంట్రెస్ట్ ఉంది. కానీ వాళ్ళకి వాళ్ళ కాలేజీ జీవితాన్ని ఎలా ఖర్చు పెట్టుకోవాలో తెలియట్లేదు. వాళ్ళ సమయాన్ని, వాళ్ళకి ఇచ్చిన విధానాన్ని, వాళ్ళకి ఇచ్చిన విద్యా బోధనని వాళ్ళు ఎలా ఉపయోగించుకోవాలో తెలియట్లేదు. ఉపయోగించుకోవడం ఎప్పుడైతే తెలియదో నువ్వు కొత్తగా సంపాదించినా ఏం చేయలేవు. ఒక ఉద్యోగంలో జాయిన్ అవుతారండి, ఉద్యోగం వచ్చింది, హోదా వచ్చింది, మరి దాన్ని నువ్వు ఎంత ఖర్చు పెడుతున్నావు? ఆ ఉద్యోగం ద్వారా నీకు లభించిన విజ్ఞానాన్ని ఇంకొంచెం పెంచుకోవడానికి ఎంత చేస్తున్నావు? ఒక గృహిణి ఉండొచ్చు, ఒక ఉద్యోగస్తుడు ఉండొచ్చు, ఒక విద్యార్థి ఉండొచ్చు, ఎవరైనా కానీ ఆగిపోకూడదు కదా, జీవితాంతం చదువుతూనే ఉండాలి కదా. Because when you want earning, ఇందాక మనం అనుకున్నాం సంపాదించడము, సంపాదించడం అంటే ఎర్నింగే కదండి. ఎర్నింగ్ స్పెల్లింగ్లో ఈ తీసేస్తే ఏముందండి?
లెర్నింగ్ ఉంది కదండి. ముందు మీరు నేర్చుకోండి, నేర్చుకుంటూనే ఉండండి. ఎప్పుడైతే మీరు నేర్చుకుంటూ వెళ్తున్నారో ఆటోమేటిక్గా మీ సంపాదన పెరుగుతుంది.
మనతో పాటు స్టూడెంట్స్ ఉన్నారు, వీళ్ళు ఎలాంటి ప్రణాళిక వేసుకోవాలి? మరి ఒకరి గురించి చెప్పండి ఉదాహరణగా.
ఏ చదువు చదువుకోవాలనుకున్నా కూడా ఆ చదువులో ఉన్న సబ్జెక్ట్ క్వశ్చన్స్ ఎన్ని, ఆ క్వశ్చన్స్కి మనం ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నాము, ఆ ఈచ్ క్వశ్చన్ నుంచి ఒక చాప్టర్ తీసుకుని ఒక సెంటెన్స్ టు సెంటెన్స్ క్వశ్చన్ తయారు చేశారంటే ఇప్పుడు వచ్చేటువంటి పరీక్షా ప్రణాళిక విధానాన్ని కూడా ఆబ్జెక్టివ్ సిస్టమ్ అంటే మీరు ఆ చాప్టర్ని ఏ విధంగా నేర్చుకుంటారంటే అందులోంచి ఒక 2 మార్కుల క్వశ్చన్ రావచ్చు, ఒక 5 మార్క్స్ క్వశ్చన్ రావచ్చు, ఒక 20 మార్క్స్ క్వశ్చన్ రావచ్చు, ఒక ఆబ్జెక్టివ్ క్వశ్చన్ రావచ్చు. Single line question, maybe true or false, maybe right or wrong, or a dash or an event. ఏదైనా మీరు ఆన్సర్ చేయాలంటే మొత్తం మీ దగ్గర టెక్స్ట్ మీ దగ్గర ఉండాలి. ఒక టెక్స్ట్ పుస్తకం చదవడమే మీ యొక్క రియల్ ఇన్వెస్ట్మెంట్. టెక్స్ట్ పుస్తకం చదవడంలో మీరు సమయం కేటాయించలేకపోతే ఏ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయలేరు. క్వశ్చన్ అండ్ ఆన్సర్ సిస్టమ్ జీవితంలో ఉండదండి. ఎందుకంటే ఎక్కడా ఇలాగే జరుగుతుంది అని ఎవరూ చెప్పలేరు. ఎవరి జీవితంలోనూ అది శాశ్వతం కాదు. ఎందుకంటే శాశ్వతమైనది ఒక్కటే, అదే మార్పు. ప్రతిరోజు కొత్త మార్పు ఉంటుంది, ప్రతి క్షణం కొత్త మార్పు ఉంటుంది. మార్పును మీరు అన్వయించుకోవాలి అంటే ముందు మీ దగ్గర ఉన్న సమయాన్ని ఎలా ఖర్చు పెట్టాలో మీకు తెలియాలి.
మరి స్టూడెంట్స్ కన్నా డౌట్స్ ఉన్నాయో తెలుసుకుందామా ఒకసారి?
రైట్, చెప్పండి అమ్మా, మీకేం డౌట్ ఉందా?
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు దీపిక. యాక్చువల్లీ ఎగ్జామ్స్ టైప్స్ అప్పుడు చదువుకోవాలి అని అనుకుంటాం కదా, కాకపోతే అందరూ సపోజ్ ఇప్పుడు నేను చదువుకుంటున్నాను, మా అన్నయ్య వాళ్ళకి ఎగ్జామ్స్ లేవు, సో అతను ఆడుకుంటూ ఉంటాడు. అంటే చాలా డిస్టర్బెన్సెస్, డిస్ట్రాక్ట్ అయిపోతుంటాం కదా, ఆ టైంలో ఎలా టైంని ఎలా మెయింటైన్ చేసి చదువుకోవాలి, I mean disturb అవ్వకుండా.
దీపిక, మనిషికి మనసు బుద్ధి అనే రెండింటి మధ్య వ్యత్యాసం ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ మనసు బుద్ధిని జయిస్తూనే ఉంటుంది, కానీ బుద్ధి ఎప్పుడూ కూడా మంచిగానే ప్రవర్తిస్తూ ఉంటుంది. దీన్ని ఈదండ్ ఇగో థియరీలో చెప్తాం మేము. ఎట్లా అంటే, రేపు పరీక్ష ఉంది అన్న బాధ, ఆ పరీక్షలో నేను సక్సెస్ సాధించకపోతే నా పరీక్ష ఏమైపోతుందో అన్న ఆందోళన నీకుంది, కానీ మీ అన్నయ్యకి లేదు. అది ఫస్ట్ నువ్వు అంగీకరించాలి. రెండు, మీ అన్నయ్య తన యొక్క జీవితాన్ని కంప్లీట్ చేసుకుని ఇంకొక వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నప్పుడు నాకు ఆ టైం వస్తుంది రేపు అన్న హోప్లో మీరు ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే ముందు ఇన్వెస్ట్ చేసి మిగిలిన దాన్ని ఖర్చు పెడతారు కొద్దిమంది, ముందు ఖర్చు పెట్టి మిగిలిన దాన్ని ఇన్వెస్ట్ చేస్తారు కొద్దిమంది. ఎక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెంచుతామో అప్పుడు మన యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది, భవిష్యత్ మీద మనకు భరోసా పెరుగుతుంది.
జవహర్లాల్ నెహ్రూ గారు, మీరు ఇప్పుడు విశ్రాంతిని సమయాన్ని వృధా చేయడం అంటారా లేదా సద్వినియోగం చేసుకోవడం అంటారా?
విశ్రాంతి అనేది ప్రతి మనిషికి కావాలండి. ఎందుకంటే మనిషి విశ్రాంతి అలసటని బట్టి కోరుకుంటున్నాడా, మానసిక శాంతి బట్టి కోరుకుంటున్నాడా చూడాలి. శరీరానికి అలసట ఉంటుంది కానీ మనసుకు అలసట ఉండదండి. మనసు చాలా గొప్పది. ఇక్కడ మనం ఉంటాం, మన మనసు ఎక్కడికో వెళ్తూ ఉంటుంది, అనేక విధాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. సో మనకి నిజంగా శారీరక శాంతి కావాలి. ఆ శారీరక విశ్రాంతి, ఆ శారీరక శాంతి కావాలన్నప్పుడు శారీరక యొక్క బడలిక మనం తీర్చుకోవాలి తప్ప అది ఒక శాశ్వత ప్రణాళిక గమ్యం నుంచి బయటకు వచ్చే విశ్రాంతి కాకూడదు. ఒక క్రికెట్ ప్లేయర్ ఉంటారు, వాళ్ళు 3 రోజుల ముందే వచ్చి అక్కడ నెట్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు they are already known, they are already reach, అందరికీ తెలిసిన వాళ్ళు. కానీ వాళ్ళు ఎందుకు ప్రాక్టీస్ చేస్తారంటే, you be always train your body regularly. ఆదివారం మీకు సెలవు ఇచ్చేది కేవలం మీ శారీరక బడలిక తీర్చుకోమని. ఎప్పుడైతే మనం ఏ విషయాన్నైనా తీసుకున్నప్పుడు ఇది నా డ్యూటీ, ఇది నేను రెస్పెక్ట్ చేయాలని ఫీల్ అయ్యారో మీకు విశ్రాంతి అనేది ఉండదండి. అవిశ్రాంతంగా పోరాడి ప్రయత్నిస్తేనే మీరు ఒక గొప్ప ఎవరూ చేరలేని స్థాయికి చేరతారు, లేకపోతే సామాన్య మానవులుగానే మిగిలిపోతారు.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు ఆదిత్య. సార్, సమయాన్ని ఖర్చు పెట్టడానికి ప్రణాళిక తప్పనిసరా సార్?
ఆదిత్య, ఈ సమయమే కాదు, డబ్బే కాదు, ఆరోగ్యమే కాదు, దేనికైనా ప్రణాళిక ఉండాలి. ముందు నా శక్తి ఎంత, నా సామర్థ్యం ఎంత అని నిన్ను నువ్వు తెలుసుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఎక్కడ అవసరమో ఎక్కడ అనవసరమో మనం ఖర్చు పెడతాం. సపోజ్ ఇప్పుడు నేను రైలు ఎక్కానండి, నా పక్కన ఎవరో కూర్చున్నారు. ఏమండి రేపు ఏం జరుగుతుంది అని నన్ను ప్రశ్నించారు. ఆయనతో పాటు నేను 2 గంటలు మాట్లాడతాను, ఆయన దిగి వెళ్ళిపోతారు, నేను దిగి వెళ్ళిపోతాను. నాకేం జరిగింది? ఎనర్జీ వేస్ట్ అయింది. అదే ఆయన నన్ను మొట్టమొదటి ప్రశ్న వేసిన వెంటనే, సార్ మీరు అడిగే ప్రతి ప్రశ్నలకి జవాబు చెప్తాను, ప్రశ్నకి 5 రూపాయలు ఇవ్వండి అన్నాను అనుకోండి, ఆయన నన్ను ప్రశ్నలు వేస్తారా?
వేరు వేరు.
ఓ సినిమా రేపు రిలీజ్ అవుతుందా, లేదా ఒక పార్టీ వస్తుందా, ఒక దేశం ఫామ్ అవుతుందా అని ప్రశ్నలు ఆయన వేసే ప్రతిదానికి నేను ఉచితంగా చెప్తున్నానంటే ఆయన ఎన్నైనా అడుగుతాడు. కాలేజీకి ఎంటర్ అయిన రోజు నుంచి నిజ జీవితంలో మనం సినిమాని ఎంత ఏకాగ్రతగా చూస్తామో అంత ఏకాగ్రతగా క్లాస్లో మాస్టర్ పాఠం చెప్పేటప్పుడు బ్లాక్ బోర్డ్నే చూస్తామా? ఎందుకు మనం తల తిప్పుతాము? మరి సినిమా హాల్లో ఎప్పుడైనా తల తిప్పుతామా? సినిమా హాల్లో నోరు తెరిచి కళ్ళు తెరిచి బ్లాక్ బోర్డ్నే స్క్రీనే చూస్తాం. ఎందుకంటే అక్కడ హీరో ఏం చేస్తాడో ఆ హీరోలా నేను అవ్వాలి కదా అనుకుంటాం. మరి అదే ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి క్లాస్కి వెళ్ళే మీరు మాస్టర్ మీ జీవిత విలువలు చెప్తున్నప్పుడు పాఠం వింటారా?
అంటే మొదటి నుంచి అసలు సినిమా అంటే ఇష్టం, ఇదో రకంగా ఇష్టం అన్నట్లు ఏర్పడవచ్చు కదా. సో దానికి ఎలా ఆ ఇష్టాన్ని ఎలా ఇష్టంగా మార్చుకోమంటారు?
అయిష్టాన్ని ఇష్టంగా మార్చుకోవడం అంటే మనకి తప్పనిసరి అయినప్పుడు ఏదైనా మనం దాన్ని ఇన్వైట్ చేయడం నేర్చుకోవాలండి. First you accept it. జీవితంలో దేన్నైనా అంగీకరించండి. ఇది మనకి చెందదు అన్నదంటూ ఏదీ లేదు. అంగీకరించిన తర్వాత దానిలో మీ ప్రయత్నం చేయండి. ప్రయత్నంలో కానీ మీరు ఒకవేళ సఫలీకృతం కాలేకపోతే, ఓహో ఇలా చేస్తే ఈ రిజల్ట్ వస్తుంది అని ఒక అనుభవం వచ్చింది, ఇంకోలా ప్రయత్నించండి. మనం అంగీకరించే వరకు జీవితంలో ఓటమి మన దగ్గరికి రాదు. సైకిల్ నేర్చుకునేటప్పుడు ఎన్నిసార్లు కింద పడ్డాము అన్నది కాదు ముఖ్యము. కొన్ని రోజుల తర్వాత చేతులు వదిలేసి సైకిల్ తొక్కామా లేదా, ఈ పడిపోయినవేవి మనకు గుర్తుండవు. అంటే నీ అంతట నువ్వు సరెండర్ అయ్యే వరకు ఏ నిరాశ నిస్పృహలు నీ దగ్గరికి రావు.
నీ మనసు ఏకాగ్రంగా పెట్టుకుని నీకు కావాల్సిన గోల్ వైపు నీ పూర్తి సమయాన్ని, నీ ఆరోగ్యాన్ని, నీ టోటల్ ఆలోచనల్ని నువ్వు ఫోకస్ చేస్తే ఏదైనా సాధించవచ్చు.
రేపు నాకు ఎగ్జామ్ ఉందనుకోండి, నేను ఈరోజు ఈవినింగ్ బలంగా అనుకుంటాను చదవాలి చదవాలి అని. కానీ సమ్టైమ్స్ తొందరగా డిస్ట్రాక్ట్ అవుతాం. నా ఫ్రెండే వచ్చి బయటికి వెళ్దాము అంటే వెళ్ళాలి అని నాకు ఉంటుంది కదా. సో అలాంటివి ఎలా కంట్రోల్?
ఇక్కడ మీ ఫ్రెండ్ మీ దగ్గరికి వచ్చారు అన్నప్పుడే ఆమెకి సమయం ఎక్కువ ఉంది, ఆమె చదువుకుని తన సమయాన్ని కేటాయించుకుని ఎంజాయ్మెంట్ కొంత పెట్టుకుందన్న విషయం మీరు అర్థం చేసుకోండి. ఆ ప్రణాళిక మీ దగ్గర లేకపోవడం వల్ల మీ చదువుకునే సమయం డిస్ట్రాక్ట్ అవుతుంది. ఎవరైతే తమ కార్యలక్షణ పెట్టుకుని అది సాధించాలని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు ఉపయోగించుకునే మొట్టమొదటి సాధనం ఎవరు? కార్యలక్షణ లేని వాళ్ళు.
కానీ ఒక్కోసారి అలా తప్పక చేయని పరిస్థితులు ఎదురవుతుంటాయి. కాలాన్ని దుర్వినియోగం చేయాల్సిన అవసరం ఎదురవుతుంటుంది. అలాంటప్పుడు మరి ఎలా ఉండాలి?
ఎస్, స్వామి వివేకానంద చెప్పినట్టు నేను నడుస్తూ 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 ఆగి వెనక్కి నడిచాను అంటే నేను వెనక్కి వెళ్తున్నట్టు కాదు, నా వేగాన్ని రెట్టింపు చేసుకుని లాంగ్ జంప్ చేసుకోవడానికి అప్పుడప్పుడు మనం కూడా సమయాన్ని వేస్ట్ చేయాల్సి వస్తుందండి. ఎందుకంటే అది వేస్ట్ అనడం కంటే ఆ వేస్ట్ స్పెల్లింగ్లోంచే మనం టేస్ట్ తీసుకుందాం. నీ అంతటి నువ్వు దాన్ని వేస్ట్ అనుకుంటే తప్ప ఏది వేస్ట్ కాదు.
అంటే మనం మీరు అనేది ఏంటంటే వృధా సమయాన్ని కూడా మనం సద్వినియోగం చేసుకోవచ్చు అంటారా?
డెఫినెట్లీ సద్వినియోగం చేసుకోవచ్చండి.
ఎలా?
మనం ఒక క్లాస్ వింటాము, లేదా ఒక పాఠం వింటాము, మనకి ఇష్టమైన ఒక సబ్జెక్ట్ వింటాము. ప్రతి వాళ్ళు జేబులో వచ్చిన బుక్ పెట్టుకోండి, important tips of the points అందులో రాసుకుంటూ ఉండండి. అవి పెట్టుకోండి, జేబులో పెట్టుకోండి. ఖాళీగా బస్ స్టాండ్లో అరగంట ఉన్నారు, జస్ట్ ఓపెన్ చేయండి, ఒకసారి ఆ పాయింట్స్ చూసుకోండి, ఆ లెసన్ మొత్తం గుర్తొస్తూ ఉంటుంది. అలాగే ఎప్పుడైతే 5, 10, 11 సార్లు చేశారో ఆ లెసన్ మీ బ్రెయిన్లో జీవించిపోతుంది, మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. వృధా సమయం అంటూ ఏదీ లేదండి. నిన్ను నువ్వు వృధా చేసుకుంటున్నాను అనుకుంటూ నీ ఎదుటి వాళ్ళని చేయడమే వృధా.
ఏకాంతాన్ని తట్టుకోవాలంటే అసలు ఏకాంతంగా ఉండాలి. ఎందుకు ఏకాంతంగా ఉండాలి? దానివల్ల ప్రయోజనం ఏంటి?
ఏకాంతంగా ఉండడం వల్ల మన యొక్క బలాలు బలహీనతలు మనకు పూర్తిగా తెలుస్తాయండి. భగవద్గీతలో చెప్పినట్లు స్థితప్రజ్ఞుడు అంటే సర్వేంద్రియాలు జయించినవాడు. స్థితప్రజ్ఞత ఎప్పుడు వస్తుందంటే నీ యొక్క పూర్తి మనస వాచ కర్మ నీ కంట్రోల్ నీ చేతిలో ఉన్నప్పుడు నువ్వు ఏదైనా తట్టుకోగలవు. స్థితప్రజ్ఞత రావాలంటే ముందు మీ గురించి మీరు ఆలోచించండి. ఎప్పుడైనా ఏకాంతంగా కూర్చుని ఒక 5 నిమిషాలు మీ గురించి మీరు ఆలోచించారా? ఎంతమంది దగ్గర రేపు ఉదయం చేయాల్సిన పనులు లిస్ట్ ఉంది? నిన్న ఏం జరిగిందో మన దగ్గర ఎంతమంది దగ్గర ఉంది? అటువంటప్పుడు నీకు ఇంకొక 7 రోజులు జీవితం ఇస్తే లాభం ఏంటి? ఈరోజు అనేక యువతరం బాధపడుతున్న ఫస్ట్ ప్రాబ్లం డిప్రెషన్.
Second, they have a lot of fattiness. ఇవన్నీ ఎందుకు వచ్చేస్తున్నాయి? ఆలోచన విధానం లేదు, వాళ్ళు ఖర్చు పెట్టట్లేదు, ఎనర్జీ ఖర్చు పెట్టట్లేదు. మీకు ఒక బీకామ్ సర్టిఫికెట్, ఓ బీటెక్ సర్టిఫికెట్ ఇస్తే దాన్ని తీసుకెళ్ళి గోడ మీద పెట్టి లామినేట్ చేసుకోవడానికే తప్ప దానివల్ల మీ జీవితంలో మార్పు రాకపోతే ఆ కాగితం ముక్కకు విలువేంటి? అది మీకున్న 24 గంటలు ఎలా ఖర్చు పెడుతున్నారో ఆలోచించండి. ఎంత మీరు అమ్మ నాన్న కేటాయిస్తున్నారు? ఎప్పుడైనా అమ్మను ఫోన్ చేసి అడిగారా? ఎప్పుడైనా నాన్నగారిని పలకరించారా?
ఎలోన్గా ఉంటే ఏంటి, మనం అన్ని జరిగిపోయిన అన్ని విషయాలు గుర్తొస్తుంటాయి కదా. అప్పుడు బాధ విషయాలు గుర్తొచ్చినప్పుడు ఆ పర్సన్ అనేది డిప్రెషన్ స్టేట్లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో ఆబ్వియస్లీ ఇంకొక కంపెనీ ఉంటే అంతా ఉండదు కదా సార్.
అంటే మీరు డిప్రెషన్కి వెళ్ళిపోతున్నారు అన్న దానికి పాజిటివ్ సైడ్ ఆలోచించండి. ఏకాంతంగా కూర్చున్నప్పుడు ఎప్పుడైనా మీకు మీరు పునరాలోచన చేసుకోండి. నిన్న ఈ పని చేశాను, ఇది ఎంతవరకు సమంజసం, ఇలా చేయకుండా ఉండాల్సింది, లేదా ఇలా చేస్తే ఎంత బాగుండేది అని ఆలోచించడానికి దేవుడిచ్చిన సమయం అది. అప్పుడు మీరు ఎప్పుడైతే మీ తప్పుని మీరు సరిదిద్దుకుని ముందుకు వెళ్ళగలిగారో రేపు మరింత గొప్పగా పైకి వస్తారు. దాన్ని ఇంకొకరు సజెస్ట్ చేయలేరు. ఎక్సలెన్స్ అంటే ఏంటంటే నిన్నటి నా జీవితం నుంచి ఈ రోజు నా జీవితంలో నేను ఏం సాధించాను. పక్క వాళ్ళు 80 మార్కులు ఉన్నంత మాత్రం నాకు 82 రావక్కర్లేదు. నిన్న 74 నుంచి నేను 76కి ఇవాళ పెంచుకోగలిగానంటే అదే నా అచీవ్మెంట్ అవుతుంది. Excellence only within you. నిన్ను నువ్వు పెంచుకోగలిగిన రోజు నీ శక్తి సామర్థ్యాలు నువ్వు పెంచుకోవడానికి నీకు ఇచ్చిన సమయాన్ని నువ్వు ఉపయోగించుకోమన్నా, ఆ విధంగా ఏకాంతంగా ఉండమన్నా. ఏకాంతంగా ఉన్నంత మాత్రాన నీ పాస్ట్ని ఆలోచించమంటారు లేదు.
5,000 జీతం వచ్చే ఉద్యోగి, 50,000 జీతం వచ్చే ఉద్యోగి నెల దాటిన తర్వాత ఒకే రకమైన అసంతృప్తిని వ్యక్తం చేస్తారు. అంటే తేడా ఎక్కడ జరిగింది?
ఇక్కడ మీ ప్రశ్నలోనే మీ జవాబు ఉందండి. ఆనందం వేరు, తృప్తి వేరు. సంతృప్తి అనేది మనిషి ఒక తనంతట తాను గిరిగీసుకున్న రోజు వచ్చేస్తుంది. ఇక నాకు చాలు అనుకోవడమే సంతృప్తి. జీవిత ఆఖరి దశలో కానీ ఏ క్షణాన్నైనా సరే ఈ పని నేను చేయకుండా ఉండాల్సింది అని మీరు అనుకున్నారు అంటే అది మీకు బాధే మిగులుస్తుంది. అది 5,000, 50,000, 70,000, 80,000 అని నేను చెప్పను. ఎంతైనా కానీ నాకు ఇది డిజైర్ ఇంత ఉంది, ఇది సరిపోతుంది అని ఒక తృప్తి లైన్ గీసుకోవాలి.
ఒకటి సార్ చివరిగా చెప్పండి, ఇక చదువుకునే విద్యార్థికైనా, వ్యవసాయం చేసే రైతుకైనా, ఇంకా ప్రతి ఒక్కటి ఏ వర్గం వారికైనా ఎలాంటి జీవన విధానం అవసరం?
జీవన విధానంలో మనిషి తన గమ్యాన్ని నిర్ణయించుకున్నప్పుడు ఆ గమ్యానికి తనకున్న సమయాన్ని పూర్తిగా కేటాయించడం అనేది ఫస్ట్ పద్ధతి అండి. నేనేం కావాలనుకుంటున్నాను, అది కావాలనుకుంటే నేనేం చేయాలి, దానికి నా దగ్గర ఉన్న సమయమే మొట్టమొదటి ఇన్వెస్ట్మెంట్. ఈరోజు ఏ దేశంలోకి వెళ్ళినా పనిచేసేది మన భారత యువతరం మాత్రమే. ఎందుకంటే మన వాళ్ళు ఎక్కడికి వెళ్ళైనా పనిచేయడానికి సిద్ధపడతారు, ఎక్కడికి వెళ్ళి ఏదైనా సాధిస్తారు. ఓన్లీ థింగ్ మన యువతరంలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే they take a imitation.
నిరంతరంగా ఇన్వాల్వ్ అయిపోతారు. ఏదో కొత్త ఫ్యాషన్ వస్తే ఫస్ట్ అడాప్ట్ చేసేది మన దగ్గరే. ఎందుకంటే మన వాళ్ళు తొందరగా అట్రాక్ట్ అవుతారు. ఆ అట్రాక్షన్ అన్న దాన్ని కొంచెం ఆపుకుని, ఇది నాకు అవసరమా, ఇది నా జీవిత గమ్యంలో నాకు సహాయపడుతుందా, నేను దీనికి కొంత సమయం కేటాయించినా వద్దా అని మీరు అనుకున్నప్పుడు డెఫినెట్లీ వాళ్ళు వాళ్ళ గోల్ని సాధిస్తారండి.
ఓకే, ధన్యవాదాలు జవహర్లాల్ నెహ్రూ గారు మా స్టూడియోకి వచ్చి మంచి సలహాలు సూచనలు ఇచ్చినందుకు. అలాగే thanks to students. విన్నారుగా జవహర్లాల్ నెహ్రూ గారి సలహాలు సూచనలు. ఆయన సలహాలు పాటించి ప్రేమనైనా స్నేహాన్నైనా కాలాన్నైనా మన ముందున్న మిగతా సహజ వనరులనైనా ఎలాగైనా ముందు వినియోగించడం నేర్చుకోండి, ఖర్చు పెట్టడం నేర్చుకోండి, ఆనందంగా జీవించండి.